ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయ నమః. devaprasna ప్రేక్షకులు స్వాగతం. శని జయంతి వైశాఖ బహుళ అమావాస్య ఆరవ తారీఖు, ఈ నెల జూన్ ఆరవ తారీఖు రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంలో శని జయంతి అయింది. ఆ రోజు శని ఆరాధన చేయడం మూలంగా శనిగ్రహ దోషాలు తొలగిపోతాయి. ఏలినాటి శని, అష్టమ శని, అర్ధాష్టమ శని, శని మహాదశ, మీ జాతకంలో శని యొక్క బలహీన స్థితి, శని అంతర్దశలు ఇలాంటివి ఏమన్నప్పటికి కూడా శని నక్షత్రంలో మీరు పుట్టారా, ముఖ్యంగా అనురాధ నక్షత్రంలో వృశ్చిక రాశిలో పుట్టినవారు, వీరందరూ కూడా ఈరోజు శని ఆరాధన చేయడం మూలంగా శని యొక్క అనుగ్రహం కలుగుతుంది. ఎందుకు శని ఆరాధన చేయాలి? శ్రీరామనవమి రాముల వారిని పూజిస్తున్నాము, కృష్ణాష్టమి శ్రీకృష్ణుని పూజిస్తున్నాము, నవరాత్రులు అమ్మవారిని పూజ చేస్తున్నాము, రథసప్తమి నాడు సూర్యభగవాను పూజ చేస్తున్నాము, బుధాష్టమి నాడు బుధుడిని పూజ చేస్తున్నాము, గురుడు రాశి మారి రోజు గురుడు పూజ చేస్తున్నాము. అలాగే శని జయంతి నాడు శనికి విశేషం అర్చన చేయడం మూలంగా, శనికి అభిషేకాలు పూజలు చేసుకోవడం మూలంగా శని త్రయోదశి శని అమావాస్య నాడు పూజ చేస్తే ఎంత ఫలితం వస్తుందో ఈరోజు కూడా అంతే ఫలితం వస్తుంది. విశేషంగా ఈ సమయంలో పంచగ్రహ కూటమి కూడా ఉంది. ఈ అర్ధాష్టమ శని, ఏలినాడు శని దోషాలు ఉన్న వాళ్ళు, శని దశలు నడుస్తున్న వాళ్ళు, ఈ సపోజ్ మీకు వృషభ రాశి లేదా మిథున రాశి మీకు శని దశ నడుస్తుంది, కొంత ఇబ్బందులకు తీవ్రత కొంత ఎక్కువగా ఉంటుంది. అలాంటప్పుడు ఈరోజు శని జయంతి రోజున శనికి పూజ చేసుకోండి. మీ ఇంట్లో మీరు ఎలా చేసుకోవాలో చెప్తాను, తర్వాత మేం చేసే విధానం చెప్తాను. నల్ల గ్రానైట్ రాయి, నల్ల శివలింగాలు, నల్ల బాణలింగాలు, గ్రానైట్ రాయి చేసిన బాణలింగాలు దొరుకుతాయి. అవేమీ లేవు, ఒక కొత్త మేకు తీసుకోండి. ఒక కొంచెం మట్టితో ఒక గ్లాసులు మట్టి పోసి, ఇసుక కానీ పోసి దాంట్లో మేకు నుంచే పెట్టండి. ఆ మేకునే శనిగా భావం చేయండి. దానికి నువ్వుల నుండి అభిషేకం చేయండి. నువ్వుల నుండి అభిషేకం శని అష్టోత్తరంతో పూజ చేయండి. దానికి ఒక నల్ల దారం కట్టి వీలైతే హోమం చేసుకోండి, లేదు నమస్కారం చేసుకుని నల్ల నువ్వులతో పూజించండి. నా చిమ్మిరిదే నైవేద్యం పెట్టండి. అయిన తర్వాత అవన్నీ తీసుకువెళ్ళి పారి నీటిలో కానీ చెట్టులో కానీ వేసి స్నానం చేసేయండి. క్లుప్తంగా శని ఆరాధన మీ ఇంట్లో మీరు చేసుకునేది. దేవాలయంకి వెళ్ళి చేస్తారు, అక్కడ చేయించే అర్చకులు ఉంటారు, వాళ్ళు చేయిస్తారు. శని తైలాభిషేకం చేసుకోండి, చేసుకుంటే మంచిది. వీటితో పాటుగా వటక భైరవుణ్ణి ఆరాధన చేయడం మూలంగా, కాలభైరవుణ్ణి ఆరాధన చేయడం మూలంగా ఈరోజు శని వల్ల వచ్చే ఇబ్బందులను తొలగిపోతాయి. ఓం హ్రీం వం వటగాయ ఆపదోద్ధరణాయ కురుకురు వటగాయ వం హ్రీం ఓం స్వాహ. వటక భైరవ మంత్రంతో హోమం చేయడం వల్ల సమస్త ఆపదలు తొలగించబడతాయి. ఇదే రోజు పంచగ్రహ కూటమి కూడా ఉంది. అందువల్ల మన మహాకామేశ్వరుడి devaprasna కార్యాలయంలో శని జయంతి ప్రతిసారి శని జయంతి నిర్వహిస్తున్నాము. ఈసారి కూడా శని జయంతి నిర్వహిస్తున్నాము. సామూహికంగా ఇందులో పాల్గొనే అందరి గోత్రనామాలతో పూజలు జరుగుతాయి. ఆ రోజు ఏం జరుగుతుంది మన మహాకామేశ్వర పీఠంలో అంటే, ఆ రోజు అమావాస్య కూడా. అందువల్ల ప్రతి అమావాస్య నాడు ప్రత్యంగిర హోమం జరుగుతుంది. ఈ పూజలో పాల్గొనే వాళ్ళు అందరి గోత్రనామాలతో శనికి తైలాభిషేకము, వటక భైరవ మంత్రహోమము, సంపూర్ణంగా నవగ్రహాలకు పూజ, నవగ్రహాలకు హోమం, వీటితో పాటుగా వటక భైరవ హోమము, ప్రత్యంగిర అమ్మవారి హోమం జరుగుతాయి. ఇవన్నీ కూడా లైవ్ టెలికాస్ట్ ఇచ్చే ప్రయత్నం చేస్తాను మన యూట్యూబ్ ఛానల్ ద్వారా. కొన్ని మంత్రాలు మనం చెప్తున్నప్పుడు మన కాపీరైట్ ప్రాబ్లమ్స్ వస్తున్నాయి. ఇలాగే వేద మంత్రాలు కాపీరైట్ చేయడం వల్ల లైవ్ టెలికాస్ట్ ఇస్తున్నప్పుడు ఆ మంత్రం చెప్తుంటే ఇబ్బంది వస్తుంది, దానివల్ల ఛానల్ కొంచెం ప్రాబ్లం అవుతుంది. అందువల్ల ముఖ్యమైన కొన్ని మంత్రాలు వేద మంత్రాలు ఉన్నప్పుడు కాపీరైట్ ఇబ్బంది వస్తుందని భయం ఉన్నప్పుడు కొంచెం దూరంగా పెట్టి మైక్ చెప్తున్నాం, గమనించండి. అది వాయిస్ క్యాప్చర్ చేసి చేయకుండా లైవ్ టెలికాస్ట్ చేసే ప్రయత్నం చేస్తాను. తప్పనిసరిగా శని ఆరాధించండి. శని స్తోత్రాలు, దశరథ మహారాజు చేసిన స్తోత్రం కానీ, పిప్పలాదుడు చేసిన స్తోత్రం కానీ ఆ రోజు పారాయణ చేసుకోండి. వటుక భైరవ కవచం ఇంటర్నెట్లో దొరుకుతుంది, పారాయణ చేయండి. శనికి పూజించండి. మీ శక్తి ప్రకారం శనిని ఎలా పూజించినా కానీ శని యొక్క అనుగ్రహం కలిగి శనిపీడ తొలగిపోతుంది. శుభం భూయాత్.